అందరికీ నమస్కారం అండి. రేపు శనివారము వెంకటేశ్వర స్వామికి ఈ విధంగా పూజ చేస్తే మనకు అన్ని శుభాలు కలుగుతాయి. అది ఎలా అని తెలుసుకుందాము. కలియుగ దైవం సాక్షాత్తు నారాయణుడే. కలియుగంలో భక్తులను కష్టాల నుంచి కాపాడడానికి అర్చతామూర్తిగా శ్రీ వెంకటేశ్వరుడిగా అవతరించాడు. శ్రీ వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన రోజు ఏది అంటే పురాణాల ప్రకారం శనివారము. అందుకే శనివారం నాడు శ్రీవారికి విశేష పూజలు చేస్తుంటారు. ఈరోజు గోవిందుడికి పూజలు చేస్తే విశేష ఫలితాలు లభిస్తాయి. శనివారం ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానమాచరించి తిరునామాన్ని నుదుటిన ధరించాలి. వెంకటేశ్వర స్వామివారి ప్రతిమ లేక విగ్రహం లేదా ఫోటోని ఉంచి సాక్షాత్తు శ్రీహరిగా భావించాలి. దీపాలను శుభ్రం చేసుకుని పువ్వులతో స్వామివార్ల పటాన్ని అలంకరించుకోవాలి. పూజ గది ఇంటి ముందు రంగవల్లిగా తప్పనిసరిగా ఉండి తీరాలి. స్వామిని తులసి దళాలతో అర్చన చేయాలి. ధూప దీప నైవేద్యాలను సమర్పించుకోవాలి. పాలు, పండ్లు, పాయసం, కలకండ, చక్కెర పొంగలి, పులిహోర వంటివి నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. శ్రీ వెంకటేశ్వర స్వామి మహత్యంతో కూడిన పుస్తకాలను వాయనం ఇవ్వాలి. పూజ చేసేటప్పుడు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపించాలి. అలాగే సాయంత్రం వేళ కూడా ధూప దీపాలతో స్వామివారిని పూజించాలి. బియ్యపిండితో చేసిన ప్రమిదలో దీపం వెలిగించాలి. అందులో 7 ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. ఈ బియ్యపిండి దీపం కొండెక్కక ముందే చక్కెర పొంగలి, గారెలు నైవేద్యంగా సమర్పించాలి. కర్పూర హారతి ఇవ్వాలి. ఒంటిపూట భోజనం చేస్తే చాలా మంచిది. సాయంత్రం దీపారాధన, స్వామి నామాలను పారాయణం చేయాలి. ఆరోగ్యం సహకరించిన వారు నేలపై చాప వేసుకొని నిద్రించాలి. శనివారం మాంసాహారం, మద్యంకు దూరంగా ఉండాలి. ఇలా శనివార నియమాలను పాటిస్తే తప్పక స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు అష్టైశ్వర్యాలు లభిస్తాయని పురాణాలు పేర్కొంటున్నాయి. ఈ విధంగా మనం ప్రతి శనివారం పాటించడం వల్ల, ఈ విధంగా 7 శనివారాలు పాటించడం వల్ల మనకు వెంకటేశ్వర స్వామి యొక్క కరుణ, కృప మన మీద ఉండి మనం అనుకున్నవి సవ్యంగా జరుగుతాయని పేర్కొంటున్నారు. అదేవిధంగా శనివారం అనగానే మనకు ఆపదల మొక్కులవాడు వెంకటేశ్వర స్వామి గుర్తుకు వచ్చినట్టే మన జీవితంలో ఎక్కువగా శని నుండి విపరీతమైన బాధలను ఎదుర్కొంటాము.
ఆయన ప్రభావం మన మీద పడకుండా ఉండాలన్నా మరియు ఆయన ప్రభావం తగ్గాలన్నా నిత్యం వెంకటేశ్వర స్వామిని పూజించాలి. వెంకటేశ్వర స్వామి కృప మనపై ఉంటే మనకు ఎలాంటి దోషాలు రావు. శని దోషం కూడా పోవాలంటే 7 శనివారాలు ఖచ్చితంగా ఒక వ్రతంలాగా చేయాలి. ఈ వ్రతం ఆచరించే సమయంలో ఏమైనా అడ్డంకులు వస్తే ఆ వారం మినహాయించి ఎక్కడ ఆపారో అక్కడి నుంచి లెక్క వేసుకొని చేసుకోవచ్చు.